ఈరోజు రేపు దఫా నువ్వు ఎలక్షన్లో సాలాబాద్లో నీ పార్టీ తరపున ఏజెంట్లు కూడా ఉండరు. ఎందుకంటే ఒకే ఊరు అది, ఒకరో ఇద్దరు ఏదో చిన్న సమస్యలు ఉంటాయి, సర్దుకొని పోతానే వాళ్ళు. నిన్ను నువ్వు చేసిన సాలాబాద్లో చేసిన అరాచకం భవిష్యత్తులో మీకు ఏజెంట్లు కూడా ఉండరు, ఏజెంట్లు కూడా దొరకరు నువ్వు చేసిన సమస్య. నేనేదో ఒంటిమిట్టకు పోయి రిగ్ చేసుకుని చిన్న ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ ఏమవుతుంది, ఓడొచ్చు గెలిచొచ్చు. నా పేరే జడ్పీ సుబ్బారెడ్డి. మా మండలంలో నేను నా కుటుంబం రెండు సార్లు జెడ్పీటీసీగా ఉన్నాం, జిల్లా వైస్ చైర్మన్గా ఉన్నాం. నాకేం ఆ పేరు పోదు. ఇదే ఇదేమన్నా మీరు దౌర్జన్యం చేసి మేము ఓడిపోతున్నా నాకేం పేరేం పోదు, నా పేరు జడ్పీ సుబ్బారెడ్డి. కానీ నేను నిన్న మీరు చేసిన మా మండలం పైన అటాక్ మా మనసులో ఎప్పుడు ఉంటుంది. మీరు పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కానీ మనిషిని నిన్న బెదిరించారు మీరు, ఏమైనా చేస్తావు, ఏ దేనికైనా సిద్ధమే. నువ్వు మహా అంటే ఏం చేస్తావు, నన్ను కొట్టిస్తావు, చంపుతావు, చంపిస్తావు, దానికి కూడా మేము సిద్ధమే. ఏ మనిషి అని పుట్టినాక ఎవడైనా చావాల్సిందే, దానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం.